అందరికీ నమస్కారం అండి. ఒక విషయాన్ని మీకు ఎక్స్ప్లెయిన్ చేద్దాం అనుకుంటున్నా. విషయం ఏంటంటే, ఉచిత బస్సు అనే పథకం పెట్టి ట్యాబ్ ట్యాక్సీలు, అలాగే ఆటోలు, వీటన్నిట్ల యజమానుల గొంతు కోసింది ఈ కూటమి ప్రభుత్వం. అది ఎలా అంటారో తెలుసా? గతంలో అంటే మా జగన్ గారి ప్రభుత్వంలో, మా ప్రభుత్వంలో మేము మెయింటెనెన్స్ ఛార్జెస్ వేసేవాళ్ళము. మీరు రెంట్లకు తిప్పి తిప్పి బళ్ళు పాడవుతే అట్లీస్ట్ ఒక 5,000 10,000 ఖచ్చితంగా అవుతుంది. ఇంజిన్ ఆయిల్ మార్చడం, తర్వాత బండి చేయించటం, ఆయిలింగ్ చేయించటం, ఇవన్నీ ఇవి మా గవర్నమెంట్ చేయించేది. దీన్ని ఎలాగా మరిపించేలా చేశారంటే, మహిళలైతే సెంటిమెంటు, మహిళలందరికీ ఉచిత బస్సు అంటే, ఉచిత బస్సు అంటే రాష్ట్రం అంతా తిరగడానికి, ముఖ్యమైన ప్రదేశాలకు వెళ్ళటానికని పాపం ఈ అమ్మాయికి మహిళలు అనుకున్నారు. కానీ ఏ జిల్లా వాళ్ళు ఆ జిల్లాకేనటండి. అంటే కనీసం ఈ ఆడవారు అత్తోరింటికి కానీ అమ్మగారింటికి కానీ వెళ్ళడానికి కూడా అవకాశం లేదు. కనీసం చుట్టరికం కూడా వెళ్ళడానికి అంత అవకాశం లేదు. వీళ్ళు ఎక్కడికి వెళ్ళాలా? జిల్లా హెడ్ క్వార్టర్ అంటే జిల్లా హెడ్ క్వార్టర్లో అందరికీ అంత సంబంధాలు ఉంటాయా? ఒకసారి ఆలోచించండి. ఖచ్చితంగా వాహన యజమానులు పొట్టకొట్టిన ఈ కూటమి ప్రభుత్వం అని నేను అంటాను. దీని మీద ఈ ప్రజలు మరి ఆలోచన చేయండి.